సామెతల గ్రంథం 6వ అధ్యాయం 24, 27 చదువయ్యా. సామెతలు 6
చెడు స్త్రీ యొద్దకు
24.
పోకుండాను, పరస్త్రీ పలుకు ఇచ్చకపు మాటలకు లోబడకుండాను,
చూడండి, ఇక్కడ సొలొమోను అంటున్నాడు, చెడు స్త్రీ యొద్దకు పోకుండాను పరస్త్రీ పలుకు ఇచ్చపు మాటలకు లోబడకుండాను అవి నిన్ను కాపాడును.
పరస్త్రీ పలుకు ఇచ్చకపు మాటలకు లోబడ అవి నిన్ను కాపాడు. దాని చక్కదనమునందు నీ హృదయములో ఆశపడకుము.
మన హృదయంలో ఆశపడకూడదంట. మన హృదయంలో నుంచి ఆశలు వచ్చేదబ్బాయి, జాగ్రత్తగా వినండి. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. ఆశలు పుట్టేది ఎక్కడి నుంచి? ఎక్కడి నుంచి అని చెప్పాను ఇందాక? హృదయంలో నుంచే. దేని మీద ఆశ, దేని మీద కోరిక అంటే ఆశే. మన కోరికలు కలిగేది హృదయంలో నుంచే. లేనిపోని ఆశలు కోరికలు మనం ఈ హృదయంలో నుంచి తెచ్చుకున్నాం అనుకో, మన బ్రతుకు అనారోగ్యమే, మన బ్రతుకులో కష్టాలే. ఇక్కడ ఒక ఆశ చెబుతున్నాడు. ఏంటి ఆశ అంటే, పరస్త్రీని చూసినప్పుడు, పరపురుషుని చూసినప్పుడు, స్త్రీలకైతే పరపురుషుని చూసినప్పుడు, పురుషులకైతే పరస్త్రీని చూసినప్పుడు, ఆమె కొంచెం అందంగా ఉందనుకోండి, ఆయన కొంచెం అందంగా కనపడ్డాడు అనుకోండి, ఇక వీళ్ళకి వాళ్ళ మీద ఆశలు రేగుతుంటాయి హృదయంలో నుంచి. ఎక్కడ పుడతాయంట? దాని చక్కదనమునందు నీ హృదయములో ఆశపడకము, అది తన కనురెప్పలను చికిలించి నిన్ను లోపరచకొననీయకము. వేశ్య సాంగత్యము చేయువానికి రొట్టె తునక మాత్రము మిగిలి ఉండెను, మగనాలు మిక్కిలి విలువగల ప్రాణమును వేటాడును. ఒకడు తన ఒడ్డిలో అగ్ని నుంచుకుని ఎడల వాని వస్త్రము కాలకుండునా? ఒకడు నిప్పుల మీద నడిచిన ఎడల వాని పాదములు కమలకుండునా? తన పొరుగు వాని భార్యను కూడువాడు ఆ ప్రకారమే నాశనమగును. బా, ఇంత క్లియర్గా చెప్పాడండి, ఎంత స్పష్టంగా చెప్పాడు చూడండి. నువ్వు పరస్త్రీ మీద అందం, లేకపోతే పరపురుషుడి మీద అందం, ఆ అందముతో నువ్వు లోబరుచుకున్నప్పుడు నువ్వు పడిపోయావనుకో ఆ అందానికి, ఏమైపోద్ది అంటే నీ బ్రతుకు ఒళ్ళో నిప్పులు పోసుకుంటే ఏమైంది చెప్పండి? ఎవడన్నా ఒళ్ళో నిప్పులు పోసుకుంటాడా? ఒళ్ళో నిప్పులు పోసుకున్నట్టేనట్ట పరాయి స్త్రీని, లేకపోతే పొరుగువాడి భార్యని, లేక పొరుగువాడి భర్తని ఎవరైనా ఇలా చేస్తే వాళ్ళ ఒళ్ళో నిప్పులు పోసుకున్నట్టే. ఆ సమయం ఆ కాసేపు బాగానే ఉంటుంది, ఆ తర్వాత నిప్పులే, శరీరం అంతా అనారోగ్యమే. ఏమొస్తుంది? శరీరం లేనిపోని అనారోగ్యాలు, లేనిపోని సుఖవ్యాధులు. ఈ రోజుల్లో ఎంతమంది ఈ అనారోగ్యాలతో బాధపడటం లేదు, ఎంతమంది అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఈ వేరే సాంగత్యాలు పెట్టుకొని వ్యభిచారం చేస్తూ, వారి సొంత భార్య సొంత పురుషుడు కాకుండా పరాయి వాళ్ళతో తిరుగుతూ ఎంతమంది శారీరక బాధలు పడుతున్నారు తెలుసా? శారీరకమైనటువంటి అనారోగ్యాలు పాలవుతున్నారు తెలుసా? ఎంతమంది చచ్చిపోతున్నారు తెలుసా? ఆ విధంగా చేసుకొని చాలామంది అండి, చాలామంది. ఆల్రెడీ యేసయ్య ఎప్పుడో చెప్పాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడో తెలియజేశాడు, అయ్యా నీ హృదయంలో ఆశను కంట్రోల్ చేసుకో. దేని మీదైనా మన ఆశ మితంగా ఉండాలి, అమితంగా ఉండకూడదు.
దేని మీదైనా. కొంతమంది తిండి మీద ఆశ కలిగి ఉంటారు. వారి హృదయంలో తిండి అంటే ఎంత ఆశో. నిన్న ఫేస్బుక్లో వాడు ఎవడో పెట్టాడు ఒక పోస్టు. ఆడు బాక్సులో ఏదో మంచి భోజనం ఉంది, వాడికి ఇష్టమైన భోజనం. ఆ భోజనం అట్ట తీస్తున్నాడు, దాన్ని చూస్తున్నాడు, వాసన చూస్తున్నాడు, అది కప్పెట్టి పరిగెత్తుతున్నాడు అక్కడ దాకా. కాసేపు డ్యాన్స్ చేస్తున్నాడు, మళ్ళా వస్తున్నాడు, మళ్ళా దాన్ని మూత తీస్తున్నాడు, కొంచెం నోట్లో పెట్టుకుని వాడి సంతోషం అన్నమాట. ఆహారం అంటే వాడికి అంత సంతోషం, తిండి అంటే అంత సంతోషం. కాబట్టి కొంతమందికి తిండంటే చాలా ఆశ వాళ్ళ హృదయంలో ఉంటుంది. అమితంగా తింటారు, ఇష్టానుసారంగా తింటారు, లేనిపోని అనారోగ్యం. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం తిన్నావు నువ్వంటే పలానిది తిన్నా, వాడు పొడుస్తాడు, అనారోగ్యం వచ్చింది. ఏమండి, తిండి మీద ఆశ, ధనము మీద ఆశ. కొంతమందికి ధనం మీద ఆశ, పరిగెడుతుంటారు పరిగెడుతుంటారు ధనం కోసం. ఈ ధనం మీద ఆశ ఉన్నోడు పరిగెత్తి పరిగెత్తి పాపం చేస్తాడు. ఎందుకంటే ధనం మీద ఆశ ఉన్నోడు ధనం ఎక్కువ పొందుకోవాలంటే ఆటోమేటిక్గా ఏం చేయాలి? తప్పు చేయాల్సిందే, పాపం చేయాల్సిందే. 10 రూపాయలు మనకొచ్చేది 10 రూపాయలు అయితే మనం చేసిన దానికి 20 రూపాయలు రావాలంటే ఏం చేయాలి? పాపం చేయాలి. అబద్ధం చెప్పాలో, మోసం చెయ్యాలో, చెప్పకూడని మాట చెప్పాలో, అబద్ధ సాక్ష్యం చెప్పాలో, ఏదో ఒకటి చెబితేనే కదా ఎక్కువ మొత్తం వచ్చేది మనకి. కాబట్టి ఎక్కువ మొత్తం వస్తుంది కాబట్టి, ఎక్కువ మొత్తం వస్తుంది కాబట్టి తప్పు చేస్తున్నాం, పాపం చేస్తున్నాం. ఇదంతా ఎక్కడికి మూల కారణం ఏంటంటే హృదయంలో ఆశ, ధనం మీద ఆశ, ధనం పొందుకోవాలనే ఆశ. ఈ ఆశల ద్వారానేనండి లేనిపోని పాపాలు చేస్తున్నాం. పాపాల ద్వారా మన శరీరం నలగొట్టబడతా ఉంది. మన ఒళ్ళో నిప్పులు పోసుకుంటున్నాం. ఒళ్ళో నిప్పులు పోసుకుంటే కాలిద్ది. ఏం కాలిద్ది? శరీరం కాలుద్ది. అంటే శరీరం అనారోగ్యం పాలవుతుందన్నమాట ఈ ఆశల ద్వారానే. యేసయ్య ఎప్పుడో చెప్పాడు, వీళ్ళు ఇప్పుడు చెప్పారు. ఈరోజు ఇది చూసి నవ్వుకున్నా నేను, నువ్వు ఇప్పుడు చెబుతున్నావు నాయనా, శాస్త్రవేత్తలారా మీరు ఇప్పుడు చెబుతున్నారు. నా యేసయ్య కొన్ని వేల సంవత్సరాల క్రితమే తన భక్తుల ద్వారా మాకు రాపిచ్చిచ్చాడు. ఇది ఎవరు గమనించట్లా. దేవునికి స్తోత్రం. ఇది గమనించినోడు ధన్యుడు, ఆరోగ్యంగా ఉంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ హృదయ దినోత్సవం రోజు మీకు తెలియజేసే విషయం ఏంటంటే, హృదయంలో ఆశలు పుడతాయి. ఈ ఆశల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అందంగా ఉంది కదా అని పండు తీసుకొని తిందా అవ్వా, అదే ఆశ, అదే కోరిక, అక్కడే స్టార్ట్ అయింది పాపం. ఇప్పుడు మనకు కూడా ఇవే ఆశలు రేకెత్తిస్తుంటాడు సాతాను. దేని మీద ఆశ ఎక్కువగా ఉందో కంట్రోల్ చేసుకో. నువ్వు ఎంత కంట్రోల్ చేసుకుంటే నువ్వు అంత ధన్యుడివి, ధన్యురాలివి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎడ చెప్పండి హల్లెలూయా. కాబట్టి 75% మనకి హృదయంలో నుండి వచ్చేటటువంటి ఆశలు, ఆలోచనల ద్వారానే మనం ఇబ్బందులు పడుతూ ఉన్నాం. కాబట్టి తస్మాత్ జాగ్రత్త.